ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు బాంధవుడు అని, రైతు సంక్షేమం కోసం కృషి చేస్తున్న మహనీయుడని కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగులుగారి మల్లేశం గౌడ్ అన్నారు. కొల్చారం రైతు వేదిక వద్ద కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులుగారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో రైతు భరోసా సంబరాల వేడుకలను ఘనంగా చేశారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలిపారు. తొమ్మిది రోజులలో తొమ్మిది వందల కోట్లు తెలంగాణ యావత్ రైతాంగానికి రైతు భరోసా నిధులు విడుదల చేసిన సందర్భంగా కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ముఖ్యమంత్రి సహచర మంత్రివర్గ సభ్యులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రంగంపేట పీఎస్ఎస్ డైరెక్టర్ ప్రవీణ్ రెడ్డి, ముత్తింగారి గోవర్ధన్, నాయకులు గొండా కృష్ణ, శ్రీశైలం, బండి మల్లేశం పాల్గొన్నారు.
గారు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారు మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రెడ్డిపల్లి ఆంజనేయులు గౌడ్ ఆదేశాల మేరకు కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రైతు భరోసా సంబరాలు నిర్వహించుకోవడానికి ఎంతో సంతోషపడుతున్నాము. ఒకే వారంలో అంటే తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు వేసిన ఘనత ఈ రాష్ట్ర ప్రజాప్రభుత్వం దక్కింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతుల పట్ల ఎంత ప్రేమాభిమానులు ఉన్నాయో ఈ ప్రభుత్వానికి తెలుస్తుంది. కా రాబోయే రోజుల్లో కూడా రైతులకు ఇంకా కూడా ఇంకా సబ్సిడీ విత్తనాలు కానీ సబ్సిడీ పనిముట్లు కానీ ఇచ్చే గవర్నమెంట్ మా రేవంత్ గారి ప్రభుత్వంలో పనిచేస్తామని, రైతు క్షేమంగా ఉంటేనే రాజ్యం క్షేమంగా ఉంటేనే నమ్మిన సిద్ధాంతం మీద పనిచేస్తున్న ఏకైక వ్యక్తి మా రైతు బాంధవుడు మా రేవంత్ రెడ్డి గారిని తెలియజేస్తూ, ఈ సందర్భంగా వారికి యావత్ కొల్చారం మండల ప్రజానీకాన్ని తరఫున, కొల్చారం మండల రైతాంగం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కలకాలం మంచిగా ఉండాలని, రైతుల పట్ల ఎప్పుడు ఇలాగే మీ ప్రేమ కురిపించాలని తెలియజేస్తూ.